దేశంలోని ఓటర్లు లోక్సభ సభ్యులను ఎన్నుకున్నారు. పద్దెనిమిదవ లోక్సభకు కొత్తగా ఎన్నికైన ఎంపీలు పార్లమెంటుకు వెళ్లనున్నారు. దీంతో ఎంపీల గురించి ఓ ఆసక్తికర చర్చ మొదలైంది. లోక్సభకు ఎన్నికైన ఎంపీల జీతం ఎంత ఉంటుంది? ఎంపీలకు జీతం మాత్రమే కాకుండా ఇతర అలవెన్స్లు, సౌకర్యాలు కూడా కల్పిస్తారా? ఎంపీలు తమ పదవీ కాలంలో పొందే సౌకర్యాలేంటి?
అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో లోక్సభ ఎన్నికలు ముగిశాయి. పద్దెనిమిదవ లోక్సభకు ఐదు వందల నలభై మూడు మంది కొత్త సభ్యులు ఎన్నికయ్యారు. దేశ పౌరులు తమ విలువైన ఓటు హక్కును నూతన ప్రజాప్రతినిధులను ఎన్నుకున్నారు. ఈ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ రెండు వందల తొంభై మూడు సీట్లు, ప్రతిపక్ష ఇండియా కూటమి రెండు వందల ముప్పై రెండు సీట్లు సాధించాయి. లోక్సభ ఎంపీలుగా గెలిచిన వారంతా పార్లమెంట్లో అడుగుపెట్టేందుకు సిద్ధమవుతున్నారు. లోక్సభకు ఎన్నికైన సభ్యులు పార్లమెంటుకు వెళ్లనున్న నేపథ్యంలో ప్రజాప్రతినిధుల గురించి ఓ ఆసక్తికర చర్చ మొదలైంది. దేశ పౌరుల కోసం నిరంతరం పనిచేసే ప్రజాప్రతినిధులు ప్రభుత్వం నుంచి ప్రతి నెలా జీతం తీసుకుంటారు. పార్లమెంటుకు ఎన్నికైన ఎంపీలు కూడా నెల నెలా జీతం తీసుకుంటారు. ఎంపీలకు ప్రభుత్వం ప్రతి నెలా జీతం ఇస్తుంది. అంతేకాదు, ప్రజాప్రతినిధులకు ప్రతి నెలా జీతంతో పాటు ఇతర అలవెన్సులు, ఇతర సౌకర్యాలు కూడా ఉంటాయి. ప్రజాసేవ చేసేందుకు చట్టసభల్లో అడుగుపెట్టిన ప్రతి పార్లమెంటు సభ్యుడికి నెలకు అక్షరాల లక్ష జీతం వస్తుంది. ద్రవ్యోల్బణం, అధిక ధరలు, పెరుగుతున్న జీవన వ్యయంతో ఎంపీల జీతాలను ఇటీవలే భారీగా పెంచారు. పార్లమెంటు సభ్యునిగా ఎన్నికైనప్పటి నుంచి ప్రతి ఒక్క ఎంపీ నియోజకవర్గ అలవెన్స్ మాదిరిగా నెలకు డెబ్బై వేలు అందుకుంటారు. ఆఫీసుల నిర్వహణతో పాటు తాము ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలకు సంబంధించిన ఖర్చుల కోసం ఈ మొత్తాన్ని వినియోగించేందుకు ఎంపీలు నెలవారీగా అలవెన్స్ అందుకుంటారు. ఒక పార్లమెంటు సభ్యుడు తన ఆఫీస్ ఖర్చుల కోసం నెలకు అరవై వేలు అందుకుంటారు. ఇందులో స్టేషనరీ ఖర్చులు, టెలికమ్యూనికేషన్ సిబ్బంది జీతాలు మొదలైనవి ఉంటాయి. అంతేకాదు, పార్లమెంటరీ సెషన్లు, కమిటీ సమావేశాల సమయంలో ఎంపీలు బస, ఆహారానికి, రాజధానిలో ఉన్నప్పుడు ఏవైనా ఇతర ఖర్చులకు మొత్తం రెండు వేల వరకు రోజువారీ ఖర్చుల కింద అందుకుంటారు. ఎంపీలకు ప్రయాణాల్లో కూడా చాలా వరకు సౌలభ్యం ఉంటుంది. ప్రతి ఎంపీతో పాటు ఆయన కుటుంబ సభ్యులకు సంవత్సరానికి ముప్పై నాలుగు సార్లు ఉచితంగా దేశంలో ఎక్కడికైనా విమాన ప్రయాణాలు చేయవచ్చు. అధికారిక, వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఫ్రీగా ఫస్ట్ క్లాస్ రైలు ప్రయాణాన్ని కూడా చేయవచ్చు. ఎంపీలు తమ నియోజకవర్గాల పరిధిలో రోడ్డు మార్గంలో ప్రయాణించేటప్పుడు మైలేజ్ అలవన్సులను కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రభుత్వం ఇచ్చే వసతి తీసుకోవడం ఎంపీలకు ఇష్టం లేకపోతే హౌసింగ్ వసతి అలవెన్స్ కింద ప్రభుత్వం లక్షల రూపాయలను అందిస్తుంది. ఎంపీలు ఐదేళ్ల పదవీ కాలంలో ప్రధాన ప్రాంతాల్లో ఒక్క రూపాయి కూడా అద్దె చెల్లించకుండా వసతి పొందవచ్చు. ఎంపీలు వారి సీనియారిటీని బట్టి వసతి సౌకర్యం పొందవచ్చు. ప్రభుత్వం కల్పించే అధికారిక వసతిని ఉపయోగించకూడదని భావిస్తే ఆయా ఎంపీలు నెలకు రెండు లక్షల హౌస్ అలవెన్స్ కింద పొందవచ్చు. పార్లమెంటు సభ్యులకు వైద్యపరమైన సౌకర్యాలు కూడా ఉంటాయి. అందులో ఎంపీలతో పాటు వారి కుటుంబాలు కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం కింద ఉచిత వైద్యాన్ని కూడా పొందవచ్చు. ఇందులో ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స, పథకం కింద వచ్చే ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా రూపాయి ఖర్చు లేకుండా చికిత్స పొందవచ్చు. ఎంపీగా ఉన్నంతకాలం జీతం, అలవెన్సులతో పాటు ఐదేళ్ల పదవీకాలం ముగిసిన తర్వాత కూడా మాజీ ఎంపీలు పెన్షన్ పొందవచ్చు. ఒకసారి పార్లమెంటులో పనిచేసిన తర్వాత నెలకు ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ పొందుతారు. ప్రతి అదనపు సంవత్సరం సేవకు వారికి నెలకు రెండు వేలు ఇంక్రిమెంట్ అందుతుంది. అంతేకాదు, ఎంపీలకు ఏడాదికి లక్షా యాభై వేల ఉచిత టెలిఫోన్ కాల్స్ చేసుకోవచ్చు. తమ నివాసాలు, కార్యాలయాల్లో ఉచిత హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్లను కూడా వినియోగించుకోవచ్చు. ఎంపీలకు ప్రతి ఏటా యాభై వేల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తో పాటు నాలుగు వేల లీటర్ల వరకు ఉచితంగా నీరు వినియోగించుకోవచ్చు. ఇలా ఒక్కటేమిటి, ఎంపీలు తమ పదవీ కాలంలో ప్రభుత్వం నుంచి అనేక సదుపాయాలు, అలవెన్సులు భారీ మొత్తంలో పొందుతారు.
పార్లమెంటుకు ఎన్నికైన ఎంపీలకు తమ పదవీ కాలం పూర్తయ్యే వరకు నెల నెల జీతం అందుతోంది. అంతేకాదు, ఎంపీలకు ప్రతి నెల జీతంతో పాటు ఇతర అలవెన్సులు, అదనపు సౌకర్యాలు కూడా భారీగానే ఉంటాయి.